హలో ఎవ్రీవన్, పిల్లలు ఎప్పుడైనా ఒక వెరైటీ టైప్ ఆఫ్ డిష్ బాక్స్లో పెట్టమని అడిగినప్పుడు ఈ రెసిపీ చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. డెఫినెట్గా ట్రై చేయండి. సో మనం ఇక్కడ పాలకూర పలావ్ ఇంకా ఇన్స్టెంట్ meal maker curry చేసుకుంటున్నాము. Please do like, share, comment and subscribe and full video watch చేయండి. ఇక్కడ మనం ఆనియన్స్, ఆలుగడ్డ, కొత్తిమీర ఇంకా పాలకూరని కట్ చేసుకొని పెట్టుకున్నాము. ఇంకా కొన్ని గ్రీన్ పీస్ ఇంకా పుదీనాను కూడా తీసుకున్నాము. మనం ముందుగా ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో అల్లం, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఇంకా కరివేపాకు వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక రైస్ కుక్కర్ తీసుకుందాం. ఇందులో ఇప్పుడు కొంచెం కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకొని తర్వాత కొంచెం బటర్ యాడ్ చేసుకుందాం. ఒక టూ క్యూబ్స్ ఆఫ్ బటర్ వరకు యాడ్ చేసుకుందాం. మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి లవంగాయలు, దాల్చిన చెక్క, బిర్యానీ లీఫ్, అనాస పువ్వు, ఇంకా ప్రిపేర్ చేసుకున్న కర్రీ లీఫ్ మిక్చర్ యాడ్ చేసుకుని తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఆలుగడ్డ వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. మనం ఇక్కడ ముందుగానే బిర్యానీ రైస్ని అయితే తీసుకొని వాష్ చేసుకొని పెట్టుకున్నాము. తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకొని కట్ చేసుకుని పెట్టుకున్న పాలకూర, పుదీనా ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. ఛానల్లో ఇలాంటి leafy healthy vegetables and kids lunch box recipes చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. మీకు నచ్చుతాయి మేము చేసే రెసిపీస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు ట్రై చేసిన రెసిపీస్ మాకు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయొచ్చు, లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకుందాం. లోపల please do subscribe, like, share and comment and don't forget to try this recipe. ఇప్పుడు ఇందులోకి గ్రీన్ పీస్ యాడ్ చేసుకుందాం. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. ఇక్కడ మనం వాటర్ వచ్చేసి బియ్యం క్వాంటిటీ బట్టి తీసుకోవాలి. ఒక కప్ ఆఫ్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. సో మీరు తీసుకున్న బియ్యం క్వాంటిటీకి మనం వాటర్ అయితే పోసుకొని లిడ్ పెట్టుకొని కొంచెం సేపు కుక్ చేసుకుందాము. కొంచెం సేపు అయిన తర్వాత మిక్స్ చేసుకొని మనం సోక్ చేసుకొని పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇంకా చూసారా, యమ్మీ అండ్ టేస్టీ పాలకూర పులావ్ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా ఉంది అసలు. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఇందులోకి లాస్ట్లో కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకుంటున్నాము. ఇప్పుడు ఇది బాక్స్లోకి పెట్టాలి కదా, సో వేడిగా ఉంది కాబట్టి ఇదైతే మనం ఒక ప్లేట్లోకి పెట్టుకొని స్ప్రెడ్ చేసుకొని తర్వాత దాన్ని గిన్నెలోకి పెట్టుకుంటున్నాం. సో that కొంచెం వేడి అయితే తగ్గుతుంది ప్లేట్లో పెట్టుకోవడం వల్ల. రెసిపీ డెఫినెట్గా ట్రై చేయండి. Please do subscribe, like, share and comment and don't forget to hit the bell icon. మీకు ఈ రెసిపీ హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ప్లీజ్ షేర్ చేయండి. ఇప్పుడు మనం దీనికోసం ఒక కాంబినేషన్ కర్రీ కూడా చూద్దాం. చాలా క్విక్గా అయిపోతుంది, ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో, అంత ఎక్కువ టైం తీసుకోదు. డెఫినెట్గా ట్రై చేయండి ఈ రెసిపీ కూడా. ఇక్కడ మనం ఇన్స్టెంట్గా meal maker curry అయితే చేసుకున్నాం. అది ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు కర్రీ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో బిర్యానీ లీఫ్, అనాస పువ్వు, దాల్చిన చెక్క, లవంగాయలు, ఇంకా సోంపు యాడ్ చేసుకుందాం. ఇలాచీ పౌడర్, ధనియాలు, జీరా యాడ్ చేసుకుందాం. కట్ చేసుకున్న అల్లం, ఆనియన్స్, పుదీనా, టమాటోస్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా మిక్చర్ రెడీ అయిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం. మనం ఇక్కడ ఇందాకే సోయాని సోక్ చేసుకొని పెట్టుకున్నాము. సో అందులో నుంచి వాటర్ డ్రైన్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ మనం కంప్లీట్గా అయితే వాటర్ని డ్రైన్ ఆఫ్ చేసుకోవట్లేదు, లిటిల్ అమౌంట్ అయితే ఉంచుతున్నాము. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే లైట్గా ప్రెస్ చేసుకొని ఒక బౌల్లో పెట్టుకొని పెట్టుకుంటున్నాము. ఇలా పెట్టుకున్న తర్వాత ఇందులోకి పసుపు, కారం, ఉప్పు యాడ్ చేసుకొని ఇందులోకి గరం మసాలా, ఆమ్చూర్ పౌడర్, కర్డ్ యాడ్ చేసుకొని మనం ఇందాకే గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్ టమాటో మిక్స్చర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని ఇందులో కొంచెం కోకోనట్ ఆయిల్ ఇంకా కొద్దిగా బటర్ యాడ్ చేసుకుందాం. ఇలా మెల్ట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, స్లైస్ చేసుకున్న గ్రీన్ చిల్లీస్, ఇంకా మనం ప్రిపేర్ చేసుకున్న సోయా మిక్స్చర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. Please do subscribe to our channel. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి మూత తీసుకొని మిక్స్ చేసుకుందాం. మన బటర్ అంతా పైకి తేలుతున్నప్పుడు ఇందులోకి కసూరి మేతి యాడ్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఇక్కడ చూసారు కదా, మనం పక్కన పెట్టుకున్నాం, అయినా కూడా మట్కాలు వండుకోవడం వల్ల అది ఉడుకుతూ ఉంది. సో మూత పెట్టుకొని కుక్ అయిన తర్వాత సర్వ్ చేసుకుందాము. ఇక్కడ చూసారంటే ఇందాక దానికి ఇప్పుడు దానికి డిఫరెన్స్ ఉండింది. కుక్ అయిపోయిందండి, ఇంకా వేడి వల్ల అబ్జర్వ్ చేసేసుకుంది. మన yummy and tasty meal maker curry అయితే రెడీ అయిపోయింది. చాలా క్విక్గా అయిపోయింది అసలు ఈ రెసిపీ. మీరు డెఫినెట్గా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది మనం ఇప్పుడు సర్వ్ చేసేసుకుంటున్నాం ఒక బౌల్లో. మీకు ఈ వీడియో హెల్ప్ అయింది అనుకుంటున్నాను. కిడ్స్ లంచ్ బాక్స్లో పెడితే వాడు చాలా ఇష్టంగా తింటారు. Please do subscribe to our channel. Video కింద కమెంట్ చేయండి, మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో ప్లీజ్ చెప్పండి, మేము చేస్తాము. ఇందాక చెప్పినట్టు మీరు చేసిన రెసిపీస్ మా ఇన్స్టాగ్రామ్ పేజ్లో పోస్ట్ చేయొచ్చు, మేము కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము. మీకు ఇవాళ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. డెఫినెట్గా రెసిపీస్ ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. Thank you for watching. Have a great time.